దుగ్గిరాల పంచాయతీ ఆధ్వర్యంలో మంగళవారం Swachhandhra corporation executive director doctor B Arjun Rao పరిశీలించారు. మొత్తం ప్లాస్టిక్ వేస్ట్ రీసైకిల్ ప్రాజెక్ట్ని పదహారు లక్షలతో నిర్మాణం చేసేందుకు అధికారులు కలిసి వసతులను పరిశీలించి వివరాలను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా పొడి చెత్త, తడి చెత్త సేకరించిన అంబాసిడర్లతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో Swachhandhra executive engineer M Narayanaswamy, commissioner panchayat కార్యాలయ deputy M P D O Venkateswararao, D L P O Swarooparani, M P D O A Srinivasarao, D E E Satish, consultant Murali, గ్రామ సర్పంచ్ బానావత్ ఖుషీబాయ్, పంచాయతీ కార్యదర్శి కె వివేకానంద, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, మాజీ ఎంపీపీ వెనిగల్ల శ్రీకృష్ణ ప్రసాద్, సచివాలయ సిబ్బంది, పారిశుద్ధ కార్మికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అర్జున్ రావు, నారాయణస్వామి మాట్లాడారు.
మెయిన్గా ఈరోజు పైలట్ కింద గుంటూరు జిల్లాలోని దుగ్గిరాల గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఎస్డబ్ల్యూపీ షెడ్ అనేటువంటి దాన్ని విజిట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇందులో ప్రధానంగా ఉద్దేశం ఏంటంటే ప్లాస్టిక్ పైన రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ, గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు వీళ్ళంతా కూడా రాష్ట్రంలో శానిటేషన్ అనేటువంటిది అధిక ప్రాధాన్యత అనేటువంటిది ఇవ్వటం అనేటువంటి విషయం మీరు అందరూ కూడా గమనించడం జరుగుతూ ఉంది. ఇటీవలనే గౌరవ ముఖ్యమంత్రి గారు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కింద మరి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా మంచి ప్రతిభను కనబరిచినటువంటి గ్రామ పంచాయతీలకు కానీ జిల్లాలకు కానీ అవార్డులు అనేటువంటిది ఇవ్వటం కూడా జరిగింది. మెయిన్గా ఇప్పుడు వెట్ వేస్ట్ అనేటువంటి దానిపైన అన్ని గ్రామ పంచాయతీలు కూడా తగు చర్యలు అనేటువంటిది తీసుకోవడం జరుగుతుంది. గతంతో పోల్చుకుంటే ప్రతి గ్రామ పంచాయతీ కూడా పరిశుభ్రంగా ఉండే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవటం అనేటువంటి జరుగుతూ ఉంది. అయితే వెట్ వేస్టే కాకుండా డ్రై వేస్ట్ కూడా మన గౌరవ పంచాయరాజ్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, కమిషనర్ గారు కూడా మరి స్వచ్ఛ రథం అనేటువంటి కాన్సెప్ట్ కూడా తీసుకొని రావటం అనేటువంటిది ఈ దుగ్గిరాల్లో కూడా స్వచ్ఛ రథం అనేటువంటి కాన్సెప్ట్ కూడా నడుస్తూ ఉంది. సో ఇప్పుడు ఈ ప్లాస్టిక్ అనేటువంటి దానికి సంబంధించి అన్ని రకాల డ్రై వేస్ట్ సంబంధించి మనం రాబోయే రోజుల్లో ఎలా చేయాలి ఏంటి అనేటువంటి దానిపైన మనం దీని మీద ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవడం. ముఖ్యంగా స్క్రాప్ వెండర్స్ ఎవరైతే మనకి ఈ మండలాల్లో కానీ జిల్లా స్థాయిలో ఎవరైతే ఈ ప్లాస్టిక్ వేస్ట్ సంబంధించి గతంలో పనిచేసినటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి సహకారం కూడా స్క్రాప్ వెండర్ వచ్చారమ్మా, మేము ఇందులో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. మెయిన్ గా ఇక్కడ ఏంటంటే మనకి పదహారు లక్షల రూపాయలతోటి ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క యూనిట్ అనేటువంటిది ఎస్టాబ్లిష్ చేయబోతున్నాం. అంటే ఈ ప్లాస్టిక్ వేస్ట్ కి సంబంధించి మిషనరీలు అంటే దానికి సంబంధించిన సెగ్రిగేషన్ చేయడానికి కానీ, దానికి బెయిలింగ్ చేయడానికి కానీ రిక్వైర్మెంట్ అనేటువంటి మిషన్స్ ఏవైతే అవసరం ఉందో అవన్నీ కూడా త్వరలో ఏర్పాటు చేయడానికి, దానికి మన ఎస్డబ్ల్యూపి షెడ్లో ఇప్పుడు మేము కర్ణాటక రాష్ట్రంలో ఏ విధంగా ఇంప్లిమెంట్ చేశారు, అలానే దేశంలో మిగతా రాష్ట్రాల్లో కూడా ఏ విధంగా అమలు జరుగుతుంది, మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఎలా చేయాలి, డీగా రండి ఏం తీసుకుంది. అందుకోసం ఈరోజు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నుంచి మేమందరం కూడా ఆఫీసర్లు అందరూ కూడా ఇక్కడ మెయిన్గా వచ్చింది ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి ఎస్డబ్ల్యూపి షెడ్లో మనకి మేము ఇవ్వబోయే మిషనరీ పెట్టడానికి ఇక్కడ మనకి స్పేస్ అనేది ఉందా లేదా, అట్లనే ప్లాస్టిక్ వేస్ట్ వస్తే దాన్నంతా కూడా ఇక్కడ బెయిలింగ్ చేసుకోవడానికి కానీ నిల్వ చేసి మళ్ళీ తర్వాత వాళ్ళు దీన్ని బయట డిస్పోజ్ చేయడానికి సౌకర్యాలు ఉన్నాయా లేవా అనేటువంటి దానిపైన ప్రధానంగా చూడటానికి అనేటువంటిది అటు ఇంజనీరింగ్ స్టాఫ్, ఎగ్జిక్యూటివ్ స్టాఫ్ అంతా కూడా ఈరోజు వచ్చి మేము ఫస్ట్ టైము అంటే మొన్న డిపిఓలందరితో రాష్ట్ర వ్యాప్తంగా డిపిఓతో కూడా మేము పదో తారీఖున ఒక వర్క్షాప్ అనేటువంటిది పెట్టడం జరిగింది. వీటికి సంబంధించి ప్రతి నియోజకవర్గంలో ఒక యూనిట్ అనేటువంటిది పదహారు లక్షల రూపాయలతోటి ఎస్టాబ్లిష్ చేయడం కోసం ఏమేమి మిషనరీ కావాలి, ఎక్కడ పెట్టాలి, ఏంటి అనేటువంటి దానిపైన కూడా డిపిఓస్ని వాళ్ళ జిల్లాల నుంచి ప్రపోజల్స్ కూడా మేము అడగటం అనేటువంటి జరిగింది. సో డిపిఓ గారు కూడా ఈరోజు రావాల్సి ఉంది. ఈ షెడ్ని ముందు మనం అబ్జర్వ్ చేసేసి ఇక్కడ మనకి మెయిన్గా స్థలం సరిపోతుందా లేదా, స్క్రాప్ వెండర్స్తో కూడా మాట్లాడి మాట్లాడి ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. పైన ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఇది. త్వరలోనే ఈ దుగ్గిరాల గ్రామ పంచాయతీలో ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్లాస్టిక్ వేస్ట్ సంబంధించినటువంటి యూనిట్ అనేటువంటిది పదహారు లక్షల రూపాయలతో కూడా ఎస్టాబ్లిష్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల మనకి మనకి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా, అంటే రూరల్ నియోజకవర్గాలు ఉన్నటువంటి నూట అరవై ఒకటి ఉంది. ఈ నూట అరవై ఒక్క నియోజకవర్గాల్లో ముప్పై మూడు కోట్ల రూపాయలతోటి రెండు వందల పది యూనిట్లు అనేటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి మా ఎండి గారు, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఎండి గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, కమిషనర్ గారు వీళ్ళందరూ కూడా డిప్యూటీ సీఎం గారు ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేయటం అనేటువంటి జరుగుతూ ఉంది. సో సంబంధించి ఇక్కడ షెడ్డు ఇవన్నీ కూడా చూసి మా ఇంజనీర్లు ఇవన్నీ కూడా మెజర్మెంట్స్ ఇవన్నీ కూడా తీసుకొని ఇక్కడ మనకి అన్ని కూడా సౌకర్యాలు అంటే ఏరియా మనకి సార్ ఇది సరే ఎస్డబ్ల్యూ వేస్ట్కి, డ్రై వేస్ట్కి, మున్సిపాలిటీకి, రూరల్కి ఉన్నటువంటిది మనం ప్రత్యక్షంగా చూస్తే మనకు కూడా దీనిపైన ఒక మంచి అవగాహన ఉండేది అనేటువంటి ఆలోచనతోటి మా ఇంజనీరింగ్ వింగ్ కూడా ఈరోజు ఇక్కడికి రావటం అనేటువంటి జరిగింది. సో ఇవన్నీ కూడా పరిశీలించేసి ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి గతంలో కూడా కొన్ని చోట్ల మేము రెండు వందల యాభై ఎనిమిది యూనిట్లు ఇచ్చాం ఇచ్చాం కానీ దాన్ని ప్రాపర్గా యూటిలైజేషన్ చేయటం కానీ, అప్పటికి సామర్థ్యాలు కానీ, దానిపైన అవగాహన కానీ, త్రీ ఫేజ్ పవర్ సప్లై కానీ ఇవన్నీ కూడా ఉన్నాయా లేవు అనేటువంటిది ఆలోచన అనేటువంటిది ఇప్పుడు కంపల్సరీగా చూసి ఆ తర్వాతనే యూనిట్ని పెట్టాలనేటువంటి ఆలోచనతోటి మేమందరం కూడా ఇక్కడికి రావటం అనేటువంటి జరిగింది. సో ఈ జిల్లాలో నేను చాలా కాలం పనిచేశాను కాబట్టి అంత అవగాహన ఉంది. సో దాన్ని బట్టి ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేయడానికి మేము మాట్లాడటం జరుగుతుంది. స్క్రాప్ వెండర్స్ ఎవరు?
కాకపోతే ఇక్కడ ఇంకను మనకు ఈ ఎస్బిఎం టూ టూ పాయింట్ ఓలో భాగంగా మనకు క్లీన్ అండ్ గ్రీన్ సిటీ లాగా ఉండాలి కాబట్టి, క్లీన్ అండ్ గ్రీన్ విలేజ్ ఉండాలి కాబట్టి ఈ ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ పెట్టడం జరిగింది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ మరియు స్టేట్ గవర్నమెంట్ ఫండ్తో కలిపి పెట్టింటారు, గమనించండి. ఇందులో టెక్నికల్ పరంగా మనకు ఏంటంటే ఈ రెండు వందల ఎంఆర్ఎఫ్ సెంటర్స్ పెట్టాలంటే ఈ గ్రామ పంచాయతీలు ఎంత టన్ను మనకు వస్తుంది అనేది ముఖ్యంగా మనకు కావాలి. ఈ అనాలిసిస్ మనకు కావాలి. చేసి ఇక్కడ ఉన్నటువంటి టీం ఎవరైతే మనకు ఇక్కడ గ్రామ పంచాయతీలో సెక్రటరీ గారు కానీ, ఎంపీడీఓస్ గారు కానీ, మిగతా ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ త్రూ డిపిఓ ద్వారా మనకు ఇస్తే ఎంత టన్ను అక్కడ వస్తుంది, ఈ దీనికి సరిపడా మనకు ఎంఆర్ఎఫ్ సెంటర్స్ పెడితే సరిపోతుందా లేదని మేము చూసుకోవడానికి టెక్నికల్ టెక్నికల్ టీం పనిచేస్తుంది. ఆ వన్ టన్నా, టూ టన్నా, లేదంటే టెన్ టన్నా అనేది చూసుకునేసి ఇక్కడ మనకు ప్రస్తుతానికి ఇచ్చింది ఏంటంటే ఒక బేలింగ్ మిషను, తర్వాత కన్వేయర్ బెల్ట్, తర్వాత ఈ త్రీ ఫేజ్ కరెంట్ ఎలక్ట్రిసిటీకి సంబంధించింది మనము దాదాపుగా పదహారు లక్షలు ఒక యూనిట్కి ఇస్తున్నాం. మేము చూసుకోవాలి. లేదు అంటే ఈ గ్రామ పంచాయతీలు అన్ని కలుపుకొని ఒక సెంటర్ ఏర్పాటు చేసుకునేసి చేసుకుంటే ఈ టూ టన్ను, త్రీ టన్ను లేదా ఫోర్ టన్ను వచ్చింది అనుకోండి, అప్పుడు ఈ నాలుగు ఒకే చోట పెట్టడం వల్ల ఈ ఖర్చు తగ్గుతుంది. ఈ మన కన్వేయర్ బెల్ట్ కానీ బేలింగ్ మిషన్ కానీ రేట్ తగ్గుతుంది. రిమైనింగ్ వచ్చినటువంటి ఈ బ్యాలెన్స్ అమౌంట్ తో అనుకూలంగా టెండర్స్ కాల్ఫర్ చేసుకొని టెండర్స్ పిలిచేసి వెంటనే కూడా వర్క్ కూడా చేపడతాం. పరంగా ఇంకా.